హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం నాలుగో తరగతి తెలుగు తోట సాధనా పుస్తకంలో మొదటి పాఠం గాంధీ మహాత్ముడులో ఉన్న సాధనా పత్రం తొమ్మిదికి ఏ విధంగా జవాబులు రాయాలో నేర్చుకుందాం. ఆ సెక్షన్ చిత్రం ఆధారంగా పదాలు రాయండి, పదాలను ఉపయోగించి వాక్యాలు రాయండి. ఉదాహరణకు రహదారి. చూడండి, రహదారి నియమాలు పాటించాలి. తర్వాత చూడండి, కుండ, కుండలోని నీరు చల్లగా ఉంటాయి. చేప, చేప నీటిలో జీవిస్తుంది. గంట, బడిలో గంట మ్రోగింది. తర్వాత ఆ సెక్షన్ చూడండి, చిత్రం ఆధారంగా మూడు వాక్యాలు రాయండి. మొదటిది, వంకాయ కూర చాలా బాగుంది. రెండవది, గుత్తి వంకాయ కూర అంటే నాకు నోరూరుతుంది. మూడవది, పప్పుచారులో వంకాయ వేస్తే చాలా రుచిగా ఉంటుంది. సాధనా పత్రం పది స్వీయ రచన. ఆ సెక్షన్ పదాల మెట్లు తయారు చేసి రాయండి. ఉదాహరణ చూడండి, మరక, చివర ఏ అక్షరం అయితే ఉందో ఆ అక్షరంతో పదాలను మొదలు పెట్టాలి. తర్వాత కమల, లత, తబల, లంక, కడవ, వడ, డబ్బా, బలపం, పనస, సంగీతం, తోక, కాకర, రంగు, గంట. తర్వాత చూడండి, ఆ సెక్షన్ ఇచ్చిన అక్షరాల ఆధారంగా అనుకరణ పదాలు రాయండి. క కటకట, కళకళ, కరకర, కణకణ. గ గడగడ, గలగల, గబగబ, గరగర. చ చకచక, చరచర, చనచన, చలచల. జ జలజల, జత జత, జగజగ, జరజర. ట టపటప, టకటక, టమటమ, టరటర. తర్వాత చూడండి, ఇచ్చిన మహాప్రాణ అక్షరాల ఆధారంగా పదాలు రాయండి. ఖ ఖగం, ఖరం, ఖడ్గం, ఖండం. ఘ ఘటం, ఘనం, ఘల్లు, ఘాటు. ఛ పింఛం, ఛత్రం, ఛందస్సు, స్వేచ్ఛ. ఠ కంఠం, కమఠం, మఠం, పీఠం. థ ధనం, ధర, గంధం, ధర్మం. ఫ ఫలం, సఫలం, విఫలం, సీతాఫలం. భ భరణం, భయం, భూమి, భూమిక. థ కథ, రథం, పథం, వ్యథ. ఈ సెక్షన్ తర్వాత చూడండి, కింది పదాలలోని ఖాళీలను సరైన అక్షరాలతో నింపండి. అరక, ఈగ, ఊయల, ఏడవ, కలప, టపటప.